ఇక్కడ శ్రీ కొండగట్టు అంజన్న చరిత్ర భాగం ఆరు సుమారు ఒకటి గంట పాటు వినిపించేలా విస్తృతంగా అందించబడింది. ఇది భక్తి, చరిత్ర, అంజన్న మహిమల వివరాలతో కూడిన కథనం. డ్యాష్ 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 శ్రీ కొండగట్టు అంజన్న చరిత్ర భాగం ఆరు సుమారు ఒకటి గంట. భాగం ఆరు భక్తుల దైవం అంజన్న మహిమలు. ఒకటి. ప్రారంభం. కొండగట్టు స్వామివారి ఆలయం విశిష్టత. కొండగట్టు అన్నగట్టు కాకుండా కోటి కోటి భక్తుల గుండెల్లో వెలసిన ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికీ శాంతి, భద్రత కలుగుతుందని నమ్మకం. ఈ భాగంలో ముఖ్యంగా భక్తుల అనుభవాలు, స్వామివారి దర్శనంతో కలిగిన మహిమలు, పరిష్కారాలు గురించి చర్చిస్తాం. డ్యాష్ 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 రెండు. శ్రీ అంజన్న స్వామి దర్శన ఫలితాలు. కొండగట్టు వచ్చిన వారికి రెండు కళ్లతో కనిపించేది గుట్టలు, తవ్వకాలు, మందిరాలు అయినా మూడవ కన్నుతో చూసేవారికి కనిపించేది స్వామివారి కరుణ, ఆశీర్వాదం. ఒకసారి ఓ భక్తురాలు పుష్పవల్లి తల్లి కావాలనే ఆకాంక్షతో కొండగట్టుకి వచ్చింది. ఆమె ఏడాది తరబడి సంతానవికలంగా బాధపడింది. అక్కడి తిరునాళ్ల రోజున స్వామివారికి వడలు, పాయసం నైవేద్యం సమర్పించి ప్రదక్షిణలతో పాటు మూడు రోజుల దీక్ష చేసిందట. ఏడాదిలో ఆమెకు ఆడబిడ్డ పుట్టినట్టు చరిత్ర చెబుతుంది. ఇది కోటి ఉదాహరణల్లో ఒక్కటి మాత్రమే. డ్యాష్ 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 మూడు. గర్భగుడి విశిష్టత, మార్గదర్శనం. కొండగట్టు ఆలయంలోని గర్భగుడి అంటే భక్తులకు మానసిక శక్తిని నింపే స్థానం. అక్కడి మంటపం మధ్యన ఉన్న అంజన్న విగ్రహాన్ని చూస్తేనే ఏదో అమోఘమైన శక్తి మనలో ప్రవేశించినట్లు అనిపిస్తుంది. గర్భగుడి చుట్టూ తిరిగే ప్రతి అడుగు పాపాన్ని తొలగిస్తుందని అక్కడి అర్చకులు చెబుతారు. ఒకరోజు ఓ భక్తుడు నరసింహం జీవితంలో ఆత్మహత్య చేసుకోవాలన్న స్థితికి చేరి చివరిసారిగా కొండగట్టు దర్శనానికి వచ్చాడు. అక్కడ అతనికి ఆధ్యాత్మికంగా ఆత్మచింతన కలిగి భవిష్యత్తు మార్గం కనిపించింది. ఇప్పుడతను స్వామివారికి సేవ చేస్తున్నట్టు స్థలపురాణం చెబుతుంది. డ్యాష్ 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 నాలుగు. వ్రతాలు, దీక్షలు, పూజలు విశేషాలు. హనుమజ్జయంతి కొండగట్టులో ఏప్రిల్, మే నెలల్లో జరిగే ఈ పండుగ సందర్భంగా లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు, లక్ష బిల్వార్చనలు నిర్వహించబడతాయి. శనివారం ప్రత్యేకత. ప్రతి శనివారం స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు, వడపప్పు, పనకలు నైవేద్యం సమర్పించడం వల్ల సకల దోషాలు తొలగుతాయని నమ్మకం. ఓరుగల్లు నుండి వచ్చిన భక్తుల సంఘం ప్రతి సంవత్సరం అడవిరోడ్డు మార్గంగా పాదయాత్ర చేస్తూ స్వామి దర్శనానికి వస్తారు.
డ్యాష్ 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 ఐదు. కొండగట్టు గుట్టలు, రహస్య గవ్వలు, తపోవనాలు. కొండగట్టు చుట్టూ ఉన్న కొండలలో అనేక రహస్య గుహలు ఉన్నాయి. ప్రాచీన ఋషులు, సిద్ధులు అక్కడ తపస్సు చేసినట్టు ఆధారాలు కనపడతాయి. కొన్ని గుహల్లో స్వయంభూ శిలలు, నీరేరెగులు ఇప్పటికీ ఉన్నాయి. కొంతమంది భక్తులకు అక్కడ ధ్యానం చేసిన సమయంలో అంజన్న స్వరూప దర్శనం కలిగిందని నమ్మకం. డ్యాష్ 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 ఆరు. భక్తుల కథలు, సజీవ ఉదాహరణలు. సిద్దిపేట నుండి వచ్చిన శేఖర్ అనే వ్యక్తి వాహన ప్రమాదంలో తీవ్రంగా గాయపడగా చావు గట్టెక్కాడు. అతని తల్లి కొండగట్టుకు వచ్చి స్వామివారిని మొక్కింది. అద్భుతంగా ఆ యువకుడు కోలుకున్నాడు. వికారాబాద్కు చెందిన లక్ష్మయ్య నిత్యం స్వామివారికి కోడిగుడ్లు సమర్పించేవాడు. అతని వ్యాపారాల్లో నిరంతర విజయం కలిగింది. ఇప్పుడు అతను ప్రతి సంవత్సరం నూట ఎనిమిది కోడిగుడ్లతో స్వామివారికి మొక్కు తీరుస్తున్నాడు. డ్యాష్ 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 ఏడు. సారాంశం: కొండగట్టు అంజన్న కృప. ఈ భాగం ద్వారా మనం తెలుసుకున్నది, భక్తితో నిండి, విశ్వాసంతో వేడి, మొక్కులతో నిమగ్నమై వచ్చే వారి జీవితాల్లో అంజన్న మార్పు తేవగల శక్తిమంతుడని. ఆయన మహిమలు మాటల్లో చెప్పలేనివి, అనుభవించాల్సినవే. డ్యాష్ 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 కుడి చూపుడు వేలు. తదుపరి భాగం ఏడులో కొండగట్టు ఆలయ నిర్మాణ విశేషాలు, పురాతన శాసనాలు, చరిత్రలోని నిజాలు వర్సెస్ భక్తుల విశ్వాసాలు. డ్యాష్ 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 ఇది ఒకటి గంట సమయం పాటు కథనం, శ్రవణం కోసం సరిపడేలా రాసినది. మీరు దీన్ని ఆడియో కోసం స్క్రిప్ట్గా ఉపయోగించవచ్చు. ఇంకా ముందుకు కొనసాగించాలా? భాగం ఏడు తయారు చేయమంటారా? ఇది శ్రీ కొండగట్టు ఆంజన్న చరిత్ర, భాగం ఏడు, దాదాపు ఒకటి గంట నిడివితో. ఈ భాగంలో భక్తుల విశ్వాసం, ఆంజన్న స్వామి మహిమలు, కొండగట్టు క్షేత్ర ప్రాచీనతకు సంబంధించిన గొప్ప సంఘటనల వివరణ ఉంటుంది. ఇక కథ మొదలు పెడదాం. డ్యాష్ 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 శ్రీ కొండగట్టు ఆంజన్న భాగం ఏడు, ఒకటి గంట. శుభోదయం. పూర్వకాలంలో కొండగట్టు ప్రాంతం ఒక అడవులతో నిండి ఉన్న పర్వత ప్రాంతంగా ఉండేది. అక్కడే మహాశక్తిమంతుడైన ఆంజనేయ స్వామి తన ఆరాధన కోసం స్థిరంగా నిలిచాడు. ఆయన తపస్సు వల్ల ఆ ప్రదేశం పుణ్యభూమిగా మారింది. ఆంజన్న మహిమలు, భక్తుల అనుభవాలు. ఈ భాగంలో మనం మూడు ప్రధాన మహిమలను తెలుసుకుంటాము. డ్యాష్ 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 ఒకటి. గంగయ్య కథ, భక్తుడి అగ్ని పరీక్ష. కరీంనగర్ జిల్లాలోని చిన్న గ్రామానికి చెందిన గంగయ్య అనే రైతు. వర్షాభావం వల్ల అతడి పొలాలు ఎండిపోయాయి. జీవితంలో తొలిసారిగా అతడు కొండగట్టు వచ్చి ఆంజన్న స్వామిని మొక్కాడు. గంగయ్య మొక్కు. గ్రేటర్ దేన్, స్వామీ, నా పొలాల్లో నీరు పడేలా చూడవు? నీ మీద నాకు నమ్మకం ఉంది స్వామీ. అతడు తిరిగి గ్రామానికి వెళ్ళిన రెండు రోజుల్లోనే మండలంలో అకాల వర్షం కురిసింది. అతడి పొలాలు పచ్చగా మారాయి. అప్పటి నుంచి గంగయ్య ప్రతి సంవత్సరం జాతరలో ముందుండే సేవకులలో ఒకడిగా మారాడు.
డ్యాష్ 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 రెండు. పిట్టల సంఘటన. ఒకసారి కొండగట్టు ఆలయానికి నలభై ఒకటి రోజుల దీక్షలో ఉన్న ఒక భక్తుడు వచ్చినాడు. ఆలయంలో ఉన్నత పీఠంపై హనుమంతుని మూర్తిని దర్శించగానే ఆలయ ప్రవేశద్వారం దగ్గర రామపట్టు పిట్టగట్టి శబ్దంతో అరవడం ప్రారంభించింది. అతడు ఆశ్చర్యపోయాడు. ఆ సమయంలో పూజారి వచ్చి చెప్పాడు, గ్రేటర్ దేన్ ఆంజన్న దృష్టిలో మీ మొక్కెములు చేరాయి. ఆ పిట్ట ఆంజన్నకు నేమితమైనదండి. భక్తుల తపస్సుని ప్రతీకగా అరుస్తుంది. అక్కడున్న జనం విస్మయానికి లోనయ్యారు. ఇది ఆంజన్న జీవంత మహిమను చూపించే సంఘటనగా నిలిచింది. డ్యాష్ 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 మూడు. గుట్టమీద వెలుగులు. ఒక రాత్రి ఆలయం మూసిన తర్వాత కొంతమంది భక్తులు గుట్ట దిగుతుండగా గుట్టపై ప్రకాశించే వెలుగులను చూశారు. మొదట భయపడ్డా, తరువాత ఆలయ కమిటీ సభ్యులు వచ్చి అది ఆంజన్న స్వయంగా భక్తులను ఆశీర్వదించడానికి ఇచ్చే సంకేతమని చెప్పారు. ఈ సంఘటనను అనుభవించిన ఒక వృద్ధురాలు ఇలా చెప్పింది, గ్రేటర్ దేన్ నన్ను నా కుమారుడు వదిలేసి పోయాడు. కాని ఆంజన్న నన్ను ఒంటరిగా వదలలేదు. ఈ వెలుగులు ఆయన ప్రేమ గుర్తు. డ్యాష్ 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 కొండగట్టు జాతర విశేషం. ఈ భాగంలో కొండగట్టు జాతర విశేషాలు కూడా చర్చించబడ్డాయి. జాతర సమయంలో లక్షలాది మంది భక్తులు వస్తారు. అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉత్సవ రథయాత్ర, కలశాభిషేకం, హోమాలు నిర్వహించబడతాయి. జాతరలో భాగంగా నాటకాలు, బుర్రకథలు కూడా జరిగే పవిత్ర సాంస్కృతిక భాగంగా మారాయి. డ్యాష్ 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 భాగం ముగింపు. ఆంజన్న ధ్యానం. ఈ భాగం చివర్లో ఒక గొప్ప భక్తురాలు సీతమ్మ తన జీవిత కథ చెబుతుంది. ఆమె జీవితంలోని ఆఘాతాలను ఆంజన్న ఆత్మవిశ్వాసంతో ఎలా ఎదుర్కొన్నదో చెప్పి, తన జీవితాన్ని ఆయన పాదాలకే అర్పిస్తానని ఘట్టంగా ముగుస్తుంది. డ్యాష్ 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 ధ్యాన పద్యం తక్కువ సమయంలో చదవడానికి. శరణు వేణుమయ్యా కొండగట్టు రాయా, వెనుకడుగు లేని వీరాంజనేయా, ఆపదలు తొలగించు, ఆశలు నింపవు, అనతికాలంలో అనుగ్రహించువా, భక్తి పంచుటవే శక్తి దయలవే, కొండగట్టుని వెలిగించే కరుణామయా. డ్యాష్ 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 ఇంతటితో భాగం ఏడు ముగుస్తుంది. భాగం ఎనిమిదిలో కొండగట్టు ఆలయ నిర్మాణ చరిత్ర, కోటి దీపోత్సవం మరియు ఆంజన్న స్వామి కలలో కనిపించిన మహిమలు గురించి వినిపిస్తాను. ఇంకా కొనసాగాలంటే చెప్పండి, నేను భాగం ఎనిమిదిను సిద్ధం చేస్తాను.